Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటై దాదాపు ఆరు సంవత్సరాలైనా ఇప్పటి వరకు సొంత బిల్డింగ్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సొంత బిల్డింగ్ అనే విషయం పక్కన పెడితే అసలు క్లాస్ రూమ్లే లేకుండా విద్యార్థులు ఎలా చదువుకుంటున్నారని అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతుంది. దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి కళాశాలకు కేవలం రెండు రూములకే పరిమితం. ఆ రెండు రూములు కూడా ఎప్పుడు పైకప్పు నుండి పెచ్చులు ఊడుతాయని భయంతో విద్యార్థులు కళాశాలకు వెళ్లడం జరుగుతుంది. గతంలో ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా అవి చెత్తకుండీకే పరిమితం కావడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒక్కసారి డిగ్రీ కళాశాల గురించి ఆలోచిస్తారని కోరుకుంటున్నాం. కావున ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా అఖిల భారత విద్యా పరిషత్ వేడుకుంటుంది.
స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే, స్పందించాలి అధికారులు వెంటనే.
అందరికీ నమస్తే. నా పేరు సాయి కుమార్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ vizianagaram. ఈ యొక్క జిల్లాలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల దాదాపు అనౌన్స్ చేసి ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ ఆ యొక్క కళాశాలకి ఏదైతే శాశ్వత భవనం లేనటువంటి పరిస్థితి, అది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ యొక్క డిగ్రీ కళాశాలలో దాదాపు మూడు వందల మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఈ రోజుకి రెండు రూములు మాత్రమే అద్దె భవనాలు తీసుకొని రెండు రూముల్లో ఆ యొక్క కళాశాల నడుపుతున్నటువంటి పరిస్థితి. ఆ రెండు రూములు ఉన్నప్పటికీ ఏ టైంలో ఏ ఒక్క ఫ్యాకల్టీ వచ్చినప్పటికీ, ఏ విద్యార్థులు ఉన్నప్పటికీ, ఏ టైంలో ఏ స్లాబ్ ఎప్పుడు పడిపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఆ రెండు రూములు ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన అనేక పలుమార్లు ఉన్నతాధికారులకి ఏబీవీపీ అనేక నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి జరిగింది. కానీ దాన్ని డస్ట్బిన్కే పరిమితం చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క ఇప్పటికైనా ఈ యొక్క అధికారులు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకి న్యాయం చేస్తూ వాళ్ళకి శాశ్వత భవనాలు నిర్మించాలని కోరుకుంటూ.
అందరికీ నమస్తే. నా పేరు వంశీ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ vizianagaram. ఈరోజు చూసుకున్నట్లయితే vizianagaramలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల చోటు చోటు చేసుకుని ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటి ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ రోజుకి శాశ్వత భవనం లేకపోవడం చాలా దౌర్భాగ్యకరమైన విషయం. పలుమార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా సరే అవి డస్ట్బిన్కే పరిమితమయ్యాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మూడు వందల మంది విద్యార్థులు ఉంటే వాళ్ళకి మూడు నాలుగు రూములు మాత్రమే ఉన్నాయి. అవి ఎట్లా ఉన్నాయంటే ఎప్పుడు ఎక్కడ కూర్చొని పాఠాలు చెప్తుంటే పక్కనే ఊరు పెచ్చులు ఊడి పడిపోవడం, వర్షాలు పడినట్టయితే స్టూడెంట్స్ మీద వాటర్ కారే పరిస్థితి, ఎప్పుడు అట్లా అది ఎప్పుడు కూలి పడిపోద్దో అనే భయంతో స్టూడెంట్స్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక సెక్షన్కి అరవై మంది విద్యార్థులు ఉంటే మళ్ళీ నలభై మందికి పట్టేటటువంటి క్లాస్ రూమ్స్, విద్యార్థులు కాలేజీకి వచ్చి ప్లేస్ లేక ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి. ఒక ఫస్ట్ ఇయర్ వాళ్ళు చదువుకుంటుంటే సెకండ్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు బయటికి వెళ్ళి కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఉన్నత అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి వెంటనే భవనాన్ని నిర్మించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.